గురజాల పట్నంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకలను గురజాల నగర పంచాయతీ కార్యాలయంలో కమిషనర్ శివన్నారాయణ ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర పంచాయతీ చైర్మన్ షేక్ బడేజాని పాల్గొని జాతీయ జెండాను ఎగరవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎందరో మహానుభావుల ప్రాణాల త్యాగ ఫలితమే దేశ స్వాతంత్రమని, మహాత్ముడు తమ ప్రాణాలు సైతం పోరాడి తెచ్చిన స్వాతంత్రమని, బ్రిటిషు దాస్య శృంఖలాల నుండి భరతమాతను రక్షించేందుకు ప్రాణాలర్పించిన మహాత్ముల త్యాగఫలమని అన్నారు. ఈ దేశంలో కుల మత జాతి రహితంగా భారత రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకున్న దేశం భారతదేశమని, మన దేశం ప్రపంచంలోనే అత్యున్నత స్థానాన్ని ఏర్పరచుకున్నదని, అతిపెద్ద దేశమని ఈ సందర్భంగా ఆ మహనీయులను మనం గుర్తు చేసుకోవటం చాలా మంచిదని అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు బండి రవి, సుబ్బారెడ్డి, చింతకాయల కళ్యాణ్, కుక్కుమూడి అనిల్, పిఏసిఎస్ చైర్మన్ పోటు నాగేశ్వరరావు, నెల్లూరు మల్లయ్య, శరమాల హనుమంతరావు, బడిదల శ్రీనివాసరావు, ఉప్పిడి నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
మనం డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం అందరూ గొప్ప వాళ్ళను స్మరించుకోవాలి మనం. ఎందుకంటే వాళ్ళు ప్రాణాలు ఒడ్డి మనకి స్వతంత్రాన్ని సముపార్జించి పెట్టారు. అట్లాంటి మహానుభావుల్ని మనం ఈరోజు మన భవిష్యత్ తరాల వారికి చెప్పాలి. అల్లూరి సీతారామరాజు ఎవరంటే మనకు తెలుసు, కన్నెగంటి హనుమంత్ అంటే ఎవరో మనకు తెలుసు. కానీ భవిష్యత్ తరాలు ఇప్పుడు వచ్చే తరాలకి గాంధీ తప్పించి ఇంకెవరో తెలియదు. వాస్తవంగా స్వతంత్ర సమరయోధుడు అనగానే గాంధీని మాత్రమే చెప్తున్నారు. కానీ మనం ఖుదీరామ్ బోస్ గురించి చెప్పాలి. పంతొమ్మిది వందల ఏడులోనే ఆయన్ని ఫిరంగి కట్టి పేల్చేశారు, ఆయన బ్రిటిష్ అధికారిని చంపినందుకు. మరి ఇట్లాంటి మహాత్ములు కర్తార్ సింగ్ పదకొండు సంవత్సరాల వయసులో బ్రిటిష్ అధికారి, నువ్వు నీ వీరత్వం ఈరోజు భారతమాత కోసం చేయాలని కోరుకుంటున్నా. నేను భారతమాత విముక్తి కోసం, భారతమాత సంఖ్యను పెంచడం కోసం, ఈ ప్రజల యొక్క బానిసత్వాన్ని నిర్మూలించడం కోసం నేను యుద్ధం మొదలుపెట్టా. నేను చచ్చినా పర్వాలేదు, ఈ స్ఫూర్తితోటి ఇంకో వంద మందో వెయ్యి మందో తయారవుతారు. కానీ నేను కనుక క్షమాపణ చెప్పినట్లయితే దానికంటే బ్రతుకుండే కంటే సచ్చిందే మేలు అని చెప్పాడు. అంతేకాకుండా బ్రిటిష్ అధికారి నీ చివరి కోరిక ఏందని అడిగాడు. ఉరి తీసేటప్పుడు ఉరి తీసేటప్పుడు ఇప్పుడైనా చివరి కోరిక ఏందని అడుగుతారు.
స్వాతంత్ర దినోత్సవ సంబరాలకు ఇక్కడికి ఇచ్చేసిన మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా కౌన్సిలర్లకు, నాయకులకు, మున్సిపల్ సిబ్బందికి, సచివాలయ సిబ్బందికి, ముఖ్యంగా ఈ గురజాల నగర పంచాయతీని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న గౌరవనీయ గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారికి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, పెద్దలందరూ చెప్పారు, ఎన్నో లక్షల ప్రాణాల త్యాగ ఫలితం ఈరోజు మనం అనుభవిస్తున్న స్వాతంత్రం. ఎప్పుడు కూడా మనకి సుఖం తెలియదు, కష్టం మాత్రమే అనుభవంలో తెలుస్తూ ఉంటుంది. కష్టం వస్తే అయ్యో కష్టం వచ్చింది అనుకుంటాం, కానీ సుఖపడుతూ ఉంటే ఆ సుఖం విలువ తెలియదు. అదేవిధంగా ఎంతో మంది మహనీయులు వాళ్ళ ప్రాణ త్యాగాలను చేసి తెచ్చిన స్వాతంత్ర ఫలాలు కూడా చాలా మందికి తెలియదు. చాలా మంది ఇంకా మనం ఎదగలేదు, ఇంకా మనం దేశం ఎదగలేదు, ఇంకా ఏంటి అని చెప్పి మనల్ని మన దేశాన్ని తిట్టుకుంటూ ఉంటారు, మహనీయులను తిట్టుకుంటూ ఉంటారు. కానీ ఆ బ్రిటిష్ వారి దాస్య శృంఖలాల్లో నలిగిపోయిన కోట్ల మందికి తెలుసు స్వేచ్ఛ విలువ ఏంటి. స్వేచ్ఛ లేకపోతే జీవితాలు ఎలా ఉంటాయి, స్వేచ్ఛ లేకపోతే జీవితాలు ఎంత దుర్భరంగా ఉంటాయో ఆనాడు అనుభవించిన వారికి తెలుసు. ఈరోజు మనం స్వేచ్ఛా స్వాతంత్రాలు అనుభవిస్తూ, స్వేచ్ఛా వాయువులు పీలుస్తూ, రాజ్యాంగ ఫలాల్ని పొందుతూ ప్రతి ఒక్కళ్ళం కూడా కులం భేదం లేదు, మత భేదం లేదు, ప్రాంత భేదం లేదు, రంగు భేదం లేదు, కుల మత ప్రాంత వర్ణ భేదం లేకుండా ఈ రోజు మనం కలిసిమెలిసి భారతదేశం ప్రపంచంలోనే ఒక అత్యున్నత స్థానాన్ని ఆక్రమించింది. ఎందుకంటే అనేక మతాలు, అనేక సంస్కృతులు, అనేక ఆచారాలు, అనేక సంప్రదాయాలు, కానీ అందరం కూడా ఒకే తల్లి బిడ్డల్లాగా, భరతమాత బిడ్డల్లాగా, ఒక తల్లి ఒడిలో పుట్టిన శిశువుల్లాగా అందరం కూడా కలిసి మెలిసి అనేక దశాబ్దాల నుండి ఈ ప్రపంచానికే ఆదర్శంగా జీవిస్తున్నాం. దానికి మన భారతీయుల్ని అందరూ కూడా ప్రపంచంలో శభాష్ అని మెచ్చుకుంటున్నారు. ఎక్కడో ఎవరో ఒకళ్ళు ఉంటారు, కుల కుల ద్వేషాలు రెచ్చగొడుతుంటారు, మత ద్వేషాలు రెచ్చగొడుతుంటారు, ప్రాంత ద్వేషాలు రెచ్చగొడుతుంటారు, రాజకీయ ద్వేషాలు రెచ్చగొడుతుంటారు. వీటన్నిటి మీద జాగరూకతతో ఉండి మనం మన స్వాతంత్రం తెచ్చిన ఫలాల్ని, రాజ్యాంగం ప్రసాదించిన హక్కుల్ని మనం కాపాడుకోవాలి. చాలా మంది చెప్పారు మనకి భగత్ సింగ్ గారు కానీ, సుభాష్ చంద్రబోస్ గారు కానీ, గాంధీ గారు కానీ, అల్లూరి సీతారామరాజు గారు కానీ అనేక వేల మంది, లక్షల మంది స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు. ఆ స్వాతంత్ర సమరయోధుల్లో మనకు తెలిసిన వారు ఒక పది మంది ఉన్నారు. కానీ వందలు వేల సంఖ్యలో నాయకులు పోట్లాడటం వల్లే, వారు ప్రాణత్యాగం చేయటం వల్లే, వారు తమ కుటుంబాలను విడిచిపెట్టి, ఆస్తుల్ని విడిచిపెట్టి అందరూ కూడా త్యాగాలు చేయటం వల్లే ఈరోజు మనకి స్వాతంత్రం లభించింది. కాబట్టి స్వాతంత్రం కోసం పోరాడిన ప్రతి మహనీయుడిని మనం గుర్తుంచుకోవాలి, ప్రతి ప్రతి మహనీయుడిని మనం గౌరవించాలి. ఒక స్వాతంత్ర సమర యోధుడిని మనం ఉన్నతికి తీసుకురావడానికి ఒక స్వాతంత్ర సమర యోధుడిని కించపరిచేంత దరిద్రం ఇంకోటి లేదు. దురదృష్టవశాత్తు ఈరోజు సోషల్ మీడియాలో కానీ కొన్ని మోకలు తయారయ్యాయి. గాంధీజీని కించపరిచే వాళ్ళు తయారయ్యారు, ఇంకో నాయకుడిని కించపరిచే వాళ్ళు తయారయ్యారు. వీటన్నిటిని కూడా మనం అందరం కూడా తిప్పికొట్టాలి. మనకు స్వాతంత్రం తెచ్చిన మహనీయుల్ని మనం ఎప్పుడూ కూడా స్మరించుకుంటూ వారు మనకి సూచించిన అడుగుజాడలో నడుస్తూ మనం ఈ స్వాతంత్ర ఫలాలను పొందుదాం, మనం ఈ రాజ్యాంగం ప్రసాదించిన హక్కుల్ని కాపాడుకుందామని చెప్పి తెలియజేస్తూ జై భారత్ మాతా, బోలో భారత్ మాతా కే, బోలో భారత్ మాతా కే, బోలో భారత్ మాతా కే.
మన స్వతంత్రంగా బతుకుతున్నామంటే మన స్వాతంత్ర సమరయోధుల సమరయోధుల పుణ్యమేను. వాళ్ళందరి గురించి మన పెద్దవాళ్ళందరూ చెప్పారు. మనం మన మన gurajala గురించి కొంచెం రెండు విషయాలు చెప్తాను. తర్వాత మన gurajala ముప్పై వేల జనాభా కలిగి ఉంది. దాంట్లో ఆర్థికంగాను పంచాయతీ నడప నగర పంచాయతీ నడపడానికి చాలా కష్టంగా ఉంది. దానికి తోడు మనం ఏ ఏ పని చేయాలన్నా కూడా గవర్నమెంట్ గ్రాంట్ల మీద ఆధారపడి ఉంటుంది. ఆ గ్రౌండ్ గ్రాంట్లు మొత్తం మన ప్రీతమ మనం ప్రతి ఇంటికి ఇంటింటికి చెత్త సేకరిస్తాము. తడి చెత్త, పొడి చెత్త రెండు విడుదల వేరువేరుగా ఇచ్చినట్లయితే దాన్ని తడి చెత్తని మనం కంపోస్ట్గా తయారు చేసుకుంటాము. పొడి చెత్తని సిమెంట్ ఫ్యాక్టరీలకి వాటికి తగిలిచ్చి తరలిస్తాము. మనకి ఆ విధంగా చేసుకుంటేనే మనకు ఉంటుంది. ఇప్పుడుకున్న పదహారు వందల పద తొంభై ఆరు టన్నుల లెగసీ వేస్ట్ని మనం macherla పంపించి దాన్ని ఇచ్చేసాము. ఇక మనకి గవర్నమెంట్ ఆదేశాలు ఏంటంటే లెగసీ వేస్ట్ని తీసుకెళ్లి డంప్ యార్డ్లో వేయకూడదు. ఏ రోజు ఆ రోజు మనం కంపోస్ట్గా తయారు చేసుకొని తడి చెత్తని అట్లా చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. అందుకు మన గ్రామ ప్రజలు కూడా మాకు సహకరించాలని కోరుకుంటున్నాము.